శ్రోతలకు kadhaLahariకి స్వాగతం. ఈరోజు మీ ముందుకు తీసుకురాబోయే కథ పంచతంత్రంలో మిత్రభేదంలోనిది. అనగనగా ఒక రజకుడు. అతను కాశీనగరంలో ఉంటున్నాడు. ఒకరోజు అతను చాలా బట్టలు ఉతికి అలసిపోయాడు. ఆకాశంలో చుక్క పొడిచిందో లేదో ఒళ్ళు మరిచి నిద్రపోయాడు. అర్ధరాత్రి అయ్యింది. అదే అదనుగా ఒక దొంగ అతని ఇంటిలోకి చొరబడ్డాడు. దొంగ ఇంట్లోకి చొరబడ్డాడనే విషయాన్ని రజకుడి దగ్గర ఉన్న గాడిద, కుక్క రెండూ చూశాయి. కట్టి ఉండటం వల్ల గాడిద దొంగను అడ్డుకునే ప్రయత్నం చేయలేకపోయింది. కుక్క కట్టిలేదు. అయితే అది ప్రయత్నించవచ్చు, కానీ అది చేయలేదు. అయితే అది ఆ ధ్యాసలో కూడా ఉన్నట్టు లేదు. ఆ విషయాన్ని కుక్కను అడిగింది గాడిద. ఏయ్, ఏంటలా కూర్చున్నావు? దొంగను చూసావు కదా, మొరుగు, యజమానిని లేపు. నేనేం చేయాలో నాకు తెలుసు, నువ్వేం నాకు చెప్పక్కర్లా అంది కుక్క. అయ్యయ్యో, ఇల్లంతా దొంగలు దోచుకుపోతున్నారే, దోచుకుపోని, యజమాని నష్టపోతాడే, నష్టపోని అంది కుక్క. దానికి యజమానంటే చాలా కోపంగా ఉంది. ఆ కోపాన్నంతా ఇలా వెళ్ళగక్కింది. రోజు రోజంతా ఇంటిని కనిపెట్టుకుని ఉన్నందుకు చేతులెత్తి దండం పెట్టి ఇంత అన్నం పెడతారు ఎవరన్నా? మన యజమాని ఉన్నాడు, దండం పెట్టడు సరికదా ఇంత అన్నం కూడా పెట్టడు. ఇలాంటి వాణ్ణి లేపమంటున్నావా నువ్వు? చచ్చినా నేను లేపను, అరవను అంది కుక్క. తప్పే, అతను ఎంతైనా మన యజమానే కదా, అతనికి అవసరానికి ఉపయోగపడని మనం ఎందుకు చెప్పు? కృతజ్ఞత మహాపాపం అంది గాడిద. చాలు చాలే చెప్పొచ్చావు అన్నట్టుగా అటుగా ముఖం తిప్పుకుంది కుక్క. ఇదిగో, నువ్వు అరవకపోయినంత మాత్రాన కొంపలే మునిగిపో, నేను అరుస్తా, యజమానిని నేను నిద్రలేపుతా చూడు అంటూ గాడిద పెద్దగా ఓండ్ర పెట్టింది. గాడిద అలా అరవడంతో దొంగ భయపడ్డాడు. పారిపోయాడు అక్కడి నుంచి. దొంగ పారిపోవడాన్ని గాడిద గమనించలేదు. అరుస్తూనే ఉంది. మెలకు వచ్చేసింది రజకుడికి. అరిచి నిద్ర చెడగొట్టిందని గాడిదపై కోపం వచ్చింది. అంతే, దుడ్డుకర్ర తీసుకుని అరుస్తున్న గాడిద దగ్గరకు ఒక్క ఉదుటన వచ్చాడు. కొట్టిన చోట కొట్టకుండా గాడిదని చావబాదాడు. ఆ దెబ్బలకు గాడిద చనిపోయింది. ఈ కథలో గాడిద యజమాని గురించి ఆలోచించినా ఎవరి పని వారే చెయ్యాలి అని తెలుసుకోలేకపోయింది. దానివల్ల తన ప్రాణాలనే పోగొట్టుకుంది. అందుకే అంటారు, కుక్క పని కుక్క చేయాలి, గాడిద పని గాడిదే చెయ్యాలి అని. అనవసరమైన విషయాల్లో తలదూరిస్తే మనమే బాధపడాల్సి వస్తుంది. ఈ రోజుకి కథతో ముగిద్దామండి. తిరిగి ఇంకొక కథతో కలుద్దాం.